నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. సత్యనిష్ట గురువు ధ్యానం ముగించుకోగానే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్లో ఒక వ్యక్తి పైకి లేచాడు. గురువుగారు, అనుమానం తీర్చుకోవడానికి నాకు దారి కనపడలేదు. అసలు ఈ అనుమానాలు ఎందుకు వస్తుంది, ఎలా చెయ్యాలి పనులను, ఎలా చేయకూడదు, కాస్త వివరిస్తారా అన్నాడు. సత్యనిష్ఠుడు అతను దీర్ఘంగా చూసి, నాయన, నీవు ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నావు అనే విషయం నీకు తెలియదు. ఏమిటా మానసిక సమస్య అంటే బద్ధకము. నీలో బద్ధకము అనేటువంటి ఒక మానసిక సమస్య ఉంది. నీకు అన్నీ తెలుసు, కొంతవరకు ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో కూడా తెలుసు, కానీ ఎప్పుడు చేయాలో తెలియటం లేదు. ఏం చెయ్యాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు, ఎప్పుడు చెయ్యాలా అనేది మాత్రం నీకు తెలియడం లేదు. ఎందుకని? ఎందుకంటే దాన్నే బద్ధకము అంటాం. నీవు వ్యాపారం చేస్తున్నావు. ఈ వ్యాపారంలో కొంత కలిసి వచ్చింది. ఆ కలిసి వచ్చిన ధనాన్ని పెట్టుకొని ఇంకే వ్యాపారం చేయాలి అనుకుంటున్నావు. ఇలా అనుకున్నప్పుడు ఏమైంది? నీలో ఒక మార్పు సంభవిస్తూ ఉంది. ఏముంది? ధనం కొంత చేరేసరికి దాన్ని ఎవరైనా ఇంకా అభివృద్ధి చేయాలి అనుకుంటారు. కానీ ఇక్కడికి చాలు అనుకునే వాళ్ళు 99% ఉండరు. చాలు అనుకునేవాళ్ళు, తృప్తి చెందేవాళ్ళు 99% ఉండరు. సంపాదించాలి, సంపాదించాలి, మంచిదే. అయితే ధర్మబద్ధంగా సంపాదించడం అది నీతి అనబడుతుంది. నీతి అంటే మనం లక్ష్మణ రేఖను దాటకుండా చేయడం. లక్ష్మణ రేఖ అంటే మళ్ళీ అడుగుతావేమో. లక్ష్మణ రేఖ అంటే సత్య మార్గము. సత్యం అనేది లక్ష్మణ రేఖ. మన ముందు ఉన్నటువంటి ఒక గొప్ప లక్ష్మణ రేఖ సత్యం అనేది. లక్ష్మణ రేఖ అంటే స్వామి అన్నాడు ఆ వ్యక్తి. లక్ష్మణ రేఖ అంటే నీవు రామాయణం వినలేదా అంటారు, వింటూ ఉంటారు. ఈ యొక్క టీవీ మాధ్యమాలు కూడా వస్తున్నాయి. నేను చూశాను రామాయణం. లక్ష్మణుడు ఎవరి ముందు గీత గీస్తాడు? నా గురువు గారు నాకు గుర్తులేదు, లక్ష్మణుడు ఎందుకు గీత గీస్తాడు, ఎవరి ముందు గీత గీస్తాడు నాకు గుర్తులేదు, కాస్త చెప్తారా అంటాడు.
లక్ష్మణునికి దివ్యజ్ఞానం ఉంది. ఎందుకంటే ఎవరైతే పెద్దవాడు, తనకు ముందు పుట్టినవాడు, చిన్నవాడైన వాడు ఏం చేయాలంటే సోదర ధర్మాన్ని నిర్వర్తించాలి. సోదర ధర్మాన్ని అంటే మీ పెద్దవాడుగా పుట్టినప్పుడు, పెద్దవాడు అంటే కొద్ది జ్ఞానం ఉన్నవాడే కదా. నీకంటే ముందు పుట్టినాడు అంటే కొద్దిగా జ్ఞానం ఉన్నట్లే కదా. కనుక అతను జ్ఞాన అజ్ఞాన అని ముందు మనం తెలుసుకోవచ్చు. ఎందుకు? అనేక మంది అతన్ని పొగుడుతూ ఉంటే, పూజిస్తూ ఉంటే, అతన్ని మంచిగా చూస్తూ ఉంటే, గౌరవంగా చూస్తూ ఉంటే మంచివాడే కదా. కనుక శ్రీరామచంద్రుడు మంచివాడు. శ్రీరామచంద్రుడు ఆయన సీత కూర్చున్నప్పుడు సీతాదేవి ఒక మాయాజింక పోతూ ఉంటుంది. వాడు మారీచుడు అనే రాక్షసుడు రావణాసురుడు పంపిస్తాడు. ఈమె బంగారు జింక కావాలంటుంది. అప్పుడు లక్ష్మణుడు శ్రీరామచంద్రుడు అలాగా అని ఆ జింకను చూస్తాడు. కానీ శ్రీరామచంద్రుడికి తెలియందా? తెలుసు ఆయనకి. కానీ అక్కడ ఏ కర్మ జరగాలో ఆ కర్మ జరగాలి. కనుక లక్ష్మణుడు చెప్తాడు, వదిన గారు, జింకలలో బంగారు జింక నేను ఎక్కడ చూడలేదు, కనుక ఇది ఏదో మాయా జింకగా ఉంది అని అంటే శ్రీరామచంద్రుడు వారించి, ఆయన సీత అడిగింది, భార్య అడిగినప్పుడు తెచ్చిపెట్టడం భర్త ధర్మం, కనుక నేను వెళ్ళి ఆ జింక తీసుకొస్తాను. ముందుకెళ్ళేసరికి అది పరిగెడుతూనే ఉంది. అప్పుడు కొద్దిసేపటికి అది రాముని బాణం తగిలి హా లక్ష్మణ హా సీత అని అరిచి, రాముడు అరిచినట్టుగా అరిచింది. అప్పుడు సీత ఏమనుకుంది, కొద్దిగా మాయలో పడిపోయింది తల్లి, సీతమ్మ తల్లి కొద్దిగా మాయలో పడిపోయింది. ఏంటా మాయ? విష్ణుమాయ. ఎందుకు జరగాలి? ఏం జరగాలి? రామచంద్రుల సీతారామచంద్రుల యొక్క జీవితం ఆదర్శవంతము అనేది జరగాలి. కనుక లక్ష్మణుడు ఆ యొక్క మాయను గ్రహించాడు. గ్రహించి, అమ్మ తల్లి అన్నకేం కాదు అని అంటే ఆమె ఒప్పుకోదు. లేదు ఈ మారిగా అరిచాడు అని అన్ని విధాలు చెప్తాడు. అయితే ఆమె ఏదో కొంచెం అనుమానంగా చెప్తుంది, లేదు నీలో ఏదో బుద్ధి మారినట్లుంది నేను అంటుంది. వెంటనే లక్ష్మణుడికి బాధేస్తుంది, హృదయం అంతా బాధేస్తుంది. తల్లిలాగా, సొంత తల్లిలాగా నిన్ను ఆరాధిస్తున్నాను, నన్ను ఇలా అనుమానించడం బాగున్న తల్లి, అయితే నీ మంచి కూడా చెప్తున్నా, ఇదిగో నేను ఒక గీత గీస్తా అని బాణం తీసుకొని గీత గీస్తాడు. దాన్ని లక్ష్మణ రేఖ అంటారు. లక్ష్మణ రేఖ అంటే చాలా శక్తివంతమైనటువంటి సత్యము. సత్యానికి మరో పేరు లక్ష్మణ రేఖ. ఆయన ఏం చెప్పాడు? సత్యం, ఇది సత్యం తల్లి, ఈ సత్యాన్ని నువ్వు దాటి వెళితే నీకు ప్రమాదం. ఎవరొచ్చి నిన్ను ఏం అడిగినా, ఎట్లాంటి ప్రలోభాలు పెట్టినా కూడా నువ్వు ఈ గీత దాటి బయటికి వద్దు, లోపలనే ఉండి అడుగు, లేదా వాళ్ళే లోపలికి వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. జరిగిపోయింది. ఇంకా రావణాసురుడు వస్తాడు. రావణాసురుడు వచ్చాడు, ఒక జంగమదేవ రూపంలో వస్తాడు. భిక్షపెట్టి తల్లి అంటాడు. ఆమె ఇంట్లోకి వెళ్ళి ఏదో పదార్థాలు తీసుకొస్తుంది. ఈ రావణాసురుడు గీత అడుగు పెట్టి దాటాలనుకుంటాడు, కానీ అది అగ్నిజ్వాల. సత్యం అనేది కఠినమైంది, అగ్నిజ్వాల లాంటిది. సత్యం తప్పితే మహాప్రళయం, మహా అగ్ని వాళ్ళను కాల్చేస్తూ ఉంటుంది. ఎవరైతే సత్యం మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళని ఈ లక్ష్మణ రేఖ అంటే సత్యము అనేటువంటి లక్ష్మణ రేఖ ఖచ్చితంగా ఎప్పటికో ఒకప్పుడు వాళ్ళని దహించేస్తుంది, అంటే మీ బాధ పెడుతుంది. ఈ రావణాసురుడికి అర్థమైపోయింది, సర్వశక్తులు ఉన్నటువంటి నాకే ఈ గీత ఏముంది అనుకున్నాడు. కానీ లక్ష్మణుడు సోదరుడు కదా, ఆదిశేషుడు అవుతారు, శ్రీరాముడు మహావిష్ణు అవుతారు. ఆ గీత దాటలేకుంటే తల్లి నువ్వే వచ్చి అన్నం పెట్టి తల్లి అంటాడు. లేదు లేదు, దాటి పక్క రాను, మీరే రండి అంటాడు. ఏమమ్మా భిక్ష అడిగితే భిక్ష ఇచ్చేటప్పుడు ఇలాంటి అడ్డంకులను తొలగించుకొని ఇవ్వాలని తెలియదా అని ఏదో అంటాడు. ఆమె కూడా కొద్దిగా మాయలో పడింది, కానీ తర్వాత గీత దాటింది, రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. కనుక మనకు సత్యము అనేది ఒక హద్దు ఉంది, దాన్ని మరచిపోయి మనము ఆ హద్దును చెరిపేసుకుంటూ ఉంటాం. ఎందుకు? మన అవసరాల కోసం. ఏముంది, కొంచెం అబద్ధం చెప్తే అసత్యం చెప్తే ఏమవుతుంది, మార్గం తప్పితే ఏమవుతుంది. నువ్వు కూడా అలాగే ఆలోచిస్తున్నావు. ఎలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నీకు ఒక వ్యాపారం చేసావు, అందులో లాభాలు బాగా వచ్చాయి, సంపాదించావు. తర్వాత నీవు ఏ వ్యాపారాన్ని అయితే నమ్ముకున్నావో ఆ వ్యాపారాన్నే కొనసాగించు. అందులో నీకు రాను రాను జ్ఞానం పెరుగుతుంది, నువ్వు అనుకున్న విధంగా ధనం కూడా సంపాదించవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత నువ్వు ఇంకేదో వేరే వ్యాపారం చేయాలనుకుంటావు, వేరే వ్యాపారం, వేరే పని, దానికి ధనం పెడితే ఈ ధనం ఏమన్నా వెళ్ళిపోతే ఎట్లా అనేది నీలో అనుమానం. ఆ చేయడానికి ఏం చేస్తున్నావు? బద్ధకం వహిస్తున్నావు. బద్ధకం అంటే ఏమి? ఈ పని చేస్తే ఏమవుతుందో ఏమో, ఓ రేపు చేస్తాం, మరుసటి రోజు చేసుకుందాం అని రోజు రోజుకి ఈ విధంగా వాయిదా వేసుకుంటూ పోతున్నావు. ఈ వాయిదా వేసుకోవడం వల్ల నీకు మానసిక సమస్య లోపల పెరిగిపోయింది. ఎందుకు? నీకు చేయాలని ఉంది, చేయగలవు అని నీలో నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని అలాగే ఉంచుకోకుండా ఏం చేస్తున్నావు? నీ స్వధర్మం మొదలుపెట్టిన వ్యాపారం, దాంట్లో నీ సూక్ష్మాలు, అనేక రకాల జ్ఞానాలు ఎలా సంపాదించాలో, ఎలా సత్యాన్ని అనుసరించి, ధర్మాన్ని అనుసరించి నీతిగా సంపాదించాలో అలా ధర్మబద్ధంగా సంపాదించుకుంటూ ఉంటావు, బాగానే ఉంది. తర్వాత ఇంకొకటి చెయ్యాలి అని సంకల్పించుకున్నప్పుడు దాన్ని నలుగురితో చర్చించి తెలుసుకున్నప్పుడు వెంటనే ప్రారంభించారు కదా. దానికి అన్ని ముహూర్తాలు పెట్టుకున్నావు, దానికి అన్నీ కూడా సమయాన్ని అన్నింటినీ కూడా పురోహితుని పిలిపించి అన్నీ నిర్ణయించుకున్నావు. అయితే నువ్వు చేసింది ఏమిటి ఇక్కడ? ఈ పొద్దు కాదు రేపు చేస్తాం, మళ్ళీ మళ్ళీ స్వామి మళ్ళీ ఒక ముహూర్తం పెట్టండి, అప్పుడు ఏదో ఒక అడ్డం వస్తుంది, మళ్ళీ స్వామి మళ్ళీ ఇలా ఎవరైతే ఎప్పుడు చేయవలసిన పనులు అప్పుడు చేయకుండా బద్దకించుకొని తర్వాత వాయిదాలు వేసుకుంటూ ఉంటారో వారికి ఒక మానసిక సమస్య, వాళ్ళు ఎప్పటికీ చేయలేకపోతారు. అనుమానం అనేది లోపల ఉంటే మనకు ఆనందం అనేది రానే రాదు. అనుమానం ఆనందానికి వ్యతిరేకం. అనుమానాన్ని పారదోలాలి అంటే అనుమానాన్ని మొత్తం కాలరాచేటటువంటి హనుమంతుడు నీకు దయ కావాలి. నీవు హనుమంతుడిని ధ్యానించు, నిత్యం వెళ్ళి హనుమంతుని స్తుతించు, స్తోత్రం చెయ్యి, నీకు ఏం చేయాలో అర్థమవుతుంది అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అందరూ కూడా విన్నారు. అప్పుడు ఆ వ్యక్తి, స్వామి అర్థమైంది, నాలో ఉండే మానసిక బలహీనత ఏదో, వాయిదా వేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదనుకుని మీరు చక్కగా చెప్పారు, మీరు చెప్పింది నిజమే, నాలో అలాంటి బలహీనత ఒకటి ఉంది. ఏమిటది? ఏ పనన్నా ప్రారంభించాలి అంటే ఏ ముహూర్తాలు చూసినా ఈయన పెట్టిన ముహూర్తం బాగలేదేమో, ఇంకొక పూజ దగ్గరికి వెళ్తా, ఆయన పెడతాడు ఒక ముహూర్తం, దానికి దీనికి ఏదో కొద్దిగా తేడాగా ఉంది, అరే ఇదేంటి దానికి తేడాగా ఉంది కాబట్టి ఇంకొక పూజ. ఈ ఇన్ని తేడాలు ఎదుర్కొంటూ పోతే చెప్పే వాటిల్లో ఎవరో ఒక మాట అరమాట ఏదో తేడా ఉంటుంది. అంత మాత్రాన 100కి 100% నీకు అనుకూలంగా చెప్పాలంటే ఎక్కడ దొరుకుతుంది అది? చెప్పే వ్యక్తులు బట్టి వాళ్ళ జ్ఞానాన్ని బట్టి మారుతూ ఉంటుంది అని చెప్పగానే ఆ వ్యక్తి గురువుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇలా బద్ధకం అనేది మన మానసిక బలహీనత, మానసిక సమస్య ఇది. దీన్ని పెంచి పోషిస్తే భయంకరమైన సమస్యగా మారిపోతుంది. ఆఖరికి చిన్న ఇక్కడ ఉన్న గడ్డి పోచ కూడా అయితే ఆ పక్క వేయలేని పరిస్థితి అయిపోతుంది. ఎందుకు? నీ బద్ధకం రాను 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 నీ శరీర అవయవాలన్నింటినీ కూడా కృంగదీసేస్తుంది, మనస్సుని గజిబిజి చేసేస్తుంది. ఈ మనసు ఎప్పుడైతే గజిబిజి అయిపోతుందో నువ్వు ఏ పని చేయాలన్నా భయపడతా ఉంటావు, ఏం చేయాలన్నా భయమే. ఇలాంటి గుణాలు ఏర్పడడం వలన నీ మానసిక సమస్య ఎక్కువ అధికమైపోయి ఆఖరికి చెయ్యి కింద పెట్టాలన్నా భయమే, చేత్తో నీళ్లు తాగాలన్నా భయమే. ఇన్ని భయాలు చేరిపోతానైనా నీవు నీ యొక్క జ్ఞానాన్ని పెంచుకో, అనుకున్నది అనుకున్నట్టు చేయి, భగవంతుడి మీద భారమై. నువ్వు అనుకున్నావో భగవంతుడి మీద భారమై, చేసేవాడు చేయించేవాడు ఆయనే కదా. నీకు ఎంతవరకు సంపాదించింది ఎవరు అనుకుంటున్నావు? నువ్వు నేను సంపాదించాను, నేను ఈ వ్యాపారం చేశాను అంటున్నావు. అజ్ఞానం, సంపూర్ణ అజ్ఞానం. నీ పుణ్యం అనేది తీసుకొచ్చింది. నీకు పుణ్యం ఉంది కనుక భగవంతుడిని సహకరించాడు. భగవంతుడు సహకరించాడు కనుక నీవు గొప్పవాడవయ్యావు, సంపాదించావు, పేరు కూడా బాగా ఉంది, నీ పిల్లలు కూడా బాగున్నారు అని చెప్పగానే ఆ వ్యక్తి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఓం నమః శివాయ పరమేశ్వరాయ.